ఏంటి రాజు, చాలా డల్గా ఉన్నావు? ఏమీ లేదు గాబ్రియల్, ప్రవీణ్ పగడాల గారి గురించి ఆలోచిస్తున్నాను. ఆయన చనిపోయి దగ్గర దగ్గర వారం అవుతుంది. ఆయన ఎటువంటి నిజాలు బయటికి రాలేదు. అసలు జరిగింది హత్య లేదా యాక్సిడెంటా, అసలు న్యాయం జరుగుతుందా లేదా అనేది ఆలోచిస్తున్నా గాబ్రియలు. లేదు లేదు రాజు, దేవుడి మీద నీకు నమ్మకం లేదా? ఆయన న్యాయాధిపతి, ఖచ్చితంగా న్యాయం జరిగిస్తాడు. ఫుల్గా తాగాడు కాబట్టి యాక్సిడెంట్ అయి చనిపోయాడు. దానికి ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు? అలాని నువ్వెలా చెప్పగలవు? నువ్వేమైనా సిఐవా, ఎస్పీవా, ఎస్ఐవా? ఏదో దగ్గరుండి పోస్ట్ మార్టం చేసినట్టు చెప్తున్నావే, ఏదో దగ్గరుండి ఆయనకి మందు పట్టించినట్టు చెప్తున్నావు. పిచ్చి పిచ్చి వాగుడు వాక్కు. మరి మీ దేవుడు కాపాడలేదే? ఒక పాస్టర్నే కాపాడలేకపోయాడు మీ దేవుడు, ఇంకా మిమ్మల్ని ఎలా కాపాడతాడు? యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలది అని బైబిల్ గ్రంథంలో నువ్వు చదవలేదా? ఒక భక్తుడికి ఆయుష్కాలం తీరిందంటే దేవుడు తన రాజ్యంలోకి ఆ భక్తుడిని ఆహ్వానించినట్టే. ఈ మధ్యలో మనకు అనేక కష్టాలు శ్రమలు రావచ్చు, కానీ అంతం వరకు సహించి వాడే ధన్యుడు అని చెప్పి బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు. ఆయన్ని కాపాడడం దేవుడికి పెద్ద లక్ష్యం కాదు, కానీ ప్రతి మనిషికి తన ఆయుష్కాలం తీరిపోయే సమయం అంటూ ఒకటి ఉంటుంది. అంతవరకు మాత్రమే మనిషి జీవించగలడు. ఇలా అందరినీ దేవుడు కాపాడుకుంటూ పోతే భూమి ఉండదు, మనుషులే ఉంటారు. రాజు, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు అది హత్య లేదా యాక్సిడెంట్ అనేది మనెవ్వరికి తెలియదు. దేవుని మీద భారం వేసి న్యాయ పోరాటం సాగించాలి. ఇప్పుడే రకరకాల ట్విస్టులతో మన మైండ్ పోతుంది. దానికి తోడు ఈ కొత్త ట్విస్ట్ ఏంటి? ప్రవీణ్ పగడాల గారు లిక్కర్ కొంటున్నట్టు మందు షాప్ దగ్గర సీసీ ఫుటేజ్లో కనిపించారు. ఇప్పటికైనా నా మాట నమ్ముతారా? ఆయన తప్ప తాగి యాక్సిడెంట్ అయి చనిపోయాడు. వీడొక దుష్టుడు. వీటిలో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈసరి వరకు బాగానే ప్రయాణించాడు ఆయన. కానీ ఆ తర్వాత విజయవాడలో 5 గంటలు ఆయన ఎక్కడ గడిపారు? ఆ యొక్క ప్రశ్నలు తలెత్తిన సందర్భంలో ఈ ఫోటోలు అనేవి మనకి సోషల్ మీడియాలో తారసపడ్డాయి. రాజు, నిజమైన సేవకుడైతే మందు తాగడు. ఒకవేళ అలాగే జరిగినట్లయితే యేసునామానికి కలంకం. నువ్వు ఈ సీసీ ఫుటేజెస్ గమనించు. చాలా మంది అంటున్నారు ఈయన ప్రవీణ్ పగడాల గారు కాదు అని. ఆయన ప్రయాణమైన కానించి యాక్సిడెంట్ అయ్యే వరకు ప్రతి సీసీటీవీ ఫుటేజ్లో ఆయన మాస్క్ తీయలేదు అండ్ హెల్మెట్ కూడా తీయలేదు. నువ్వు ఆ ఫోటోలు ఆధారంగా చూపిస్తున్నావు, కానీ ముందు ఆ ఫోటోలు తీసింది ఎవరో తెలియాలి. పోలీసులైతే ఆ ఫోటోలు వాళ్ళు రిలీజ్ చేసినవి కాదు అని చెప్పారు. మరి ఆ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయన బండి ఫ్రంట్ లైట్ ఎలా పగిలింది అనే ప్రశ్న రైజ్ చేస్తున్న సమయంలో ఇదిగో ఇక్కడ పగిలింది, ఇలా పగిలింది అని చెప్తున్నట్టు ఆ ఫోటో తీశారు. ఆ కూర్చున్న వ్యక్తి కూడా లోపల T-shirt, black T-shirt వేసుకున్నారు. ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఆయన లోపల ఎటువంటి బ్లాక్ టీషర్ట్ లేదు. ఆయన బార్ షాపులో ఉన్నప్పుడు చూడండి, ఆ యొక్క హెల్మెట్కి లోగో లేదు, కానీ ఇక్కడ డెడ్ బాడీ దగ్గర ఆయన యొక్క హెల్మెట్ లోగో ఉంది. అసలు ముందు ఆ బెల్ట్ షాప్లో మందు కొన్నది ప్రవీణ్ పగడాల గారా కాదా అనేది తేలాలి. అవును గాబ్రియేలు, ఆ రామవరపాడులో కూడా ఆయన కూర్చొని బండి పక్కన కూర్చొని ఉన్న ఫోటో మనం ఇక్కడ చూడొచ్చు. సో అక్కడ ఎస్ఐ కూడా ఈయన్ని గమనించారంట. సో ఆయన కళ్ళు తిరిగి పడిపోతున్న సందర్భంలో ఈ ట్రాఫిక్ ఎస్ఐ ఆయన్ని పక్కన కూర్చోపెట్టాడంట. తాగటానికి కూడా వాటర్ ఇచ్చినట్టు చెప్తున్నాడు ఈయన. బట్ ఆయన చెప్తున్న మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయన తాగి ఉన్నట్టు ఆయన కనిపించలేదు, కనీసం ఆ స్మెల్ కూడా రాలేదంట. సో ఆయన లిక్కర్ షాప్కి వెళ్ళి ఆ యొక్క మందును కనుక సేవించి ఉంటే ఖచ్చితంగా ఆ యొక్క ట్రాఫిక్ పోలీస్కి స్మెల్ వచ్చేది. సో ఈ పాయింట్ కూడా మనం నోట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇంకొక ఫుటేజ్ ఏంటంటే గొల్లపూడి దగ్గర ఆయన పెట్రోల్ కొట్టించుకున్న ఫుటేజ్ అన్నమాట ఇది. పెట్రోల్ కొట్టిన ఆ వ్యక్తి అంటున్నాడు ఆయన 850 రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నారంట. సో ఎక్కువ ఆయన ఏం మాట్లాడలేదని కూడా ఈ అబ్బాయి అంటున్నాడు. ఇంకొక అనుమానం ఏంటంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తున్న వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు కాదు. ఆ వ్యక్తి చాలా హైట్ ఉన్నారు, లావుగా ఉన్నారు, పొట్ట కనిపిస్తుంది. కానీ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్ గా అలా ఉండరు అని అంటున్నారు. ప్రవీణ్ గారి సోదరిమనే స్వయంగా ఈ మాటలు చెప్పారు. ఒకవేళ ఆ సీసీటీవీ ఫుటేజ్ లోనిది ప్రవీణ్ గారు కాకపోతే ఇంకెవరు? ఒక ఫేక్ క్యారెక్టర్ ని క్రియేట్ చేశారా? క్రియేట్ చేసి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారా అన్నదే ప్రశ్న. దీనికి పోలీసులు ఏం సమాధానం చెప్తారో చూడాలి. ప్రవీణ్ గారు రాజమండ్రి ఎందుకు బయలుదేరినట్టు నాకు అర్థం కాలేదు. నేను చెప్తాను రాజు, ఆయన రాజమండ్రి ఎందుకు బయలుదేరి వెళ్ళాడంటే నామవరంలోని వాళ్ళ కూతురి పేరు మీద ఒక సైట్ తీసుకున్నాడు. అక్కడ బైబిల్ మిషన్ కి సంబంధించిన ఒక బిల్డింగ్ కడదామని చూస్తున్నాడు ఆయన. ఇంకా పాస్టర్ అజయ్ గారికి కూడా నెక్స్ట్ వేసేసేది నిన్నే అని చెప్పి మెసేజెస్, కాల్స్ కూడా వస్తున్నాయంట. ఈ కొత్తమర్రు దగ్గర యాక్సిడెంట్ అనేది జరిగింది. సరే, పోలీసులు ఏమన్నారు? సో కరెక్ట్ గా ఆయన కొత్తమర్రు పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన వెనకాలే 4 కార్లు పాస్ అయినట్టు గుర్తించారు. సో అవి ప్రవీణ్ గారి వెనకాల పాస్ అవుతున్న సందర్భంలోనే ఈ యాక్సిడెంట్ అనేది జరిగింది. పోలీసు వాళ్ళు ఈ 4 కార్లకి సంబంధించిన ఓనర్ని విచారించగా వారి వల్ల ఎటువంటి యాక్సిడెంట్ జరగలేదని తేల్చారు. సో ఈ 4 కార్లలో ఏ కారు ప్రవీణ్ గారిని యాక్సిడెంట్ చేయలేకపోతే మరి ఆయన యాక్సిడెంట్ వల్లే చనిపోయాడని మనం ఎలా నిర్ధారించగలం? అది కూడా నిజమే. ఆయన బుల్లెట్ బండి తోలుతున్నప్పుడు వెనక నుంచి 4 వీలర్ వచ్చి గుద్దినప్పుడు స్పీడ్ మీద అంత వేగం గుద్దినప్పుడు ఆ బండి ఒక చోట, ఆయన దేహం ఒక చోట చల్లా చెదరైపోవాలి. కానీ ఆ బండి ఆయన దేహంపై పడుకోపెట్టినట్టే నిటారుగా పడుకోపెట్టినట్టు ఉంది. ఆయన పెట్టుకున్న మాస్క్ అండ్ సన్ గ్లాసెస్ పక్కనే పెట్టున్నాయి. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం ఆయన చేతులకు గాయాలైన అంట, ఎదురు మూతికి గాయమైనట్టు వాళ్ళు చెప్పారు. అసలు ఈ ఎంటైర్ మొత్తం చూస్తే ఒక మనిషి చనిపోయినంత బలమైన ఆధారాలు ఎక్కడా కనిపించట్లేదు. అది మనం పోలీసులు చెప్పే వరకు తేల్చకూడదు రాజు. ప్రస్తుతం మన అనుమానాలు మాత్రమే పోలీసులకు చెప్పగలం. తర్వాత న్యాయం జరగాల్సింది దేవుడి చేతిలో పెట్టాలి. అర్థం కాని విషయం ఏంటంటే ప్రవీణ్ గారు ఎక్కడ ఈ ఫుటేజెస్ లో ఎక్కడా కానీ ఆ యొక్క హెల్మెట్ తీయడం కానీ మాస్క్ తీయడం కానీ చెయ్యలేదు. ఒక్క చోట ఆయన ఆ రెండు తీసేసినా ఆయన ప్రవీణ్ గారే అని నిర్ధారించవచ్చు. తీయలేదు కాబట్టి ఇన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి, ఇన్ని అనుమానాలు లేవనెత్తుతున్నారు. సో ఆయన ఆ రెండు పనులు చేయలేదు కాబట్టి క్రైస్తవులు ఆ ఫుటేజ్ లో ఉన్నది ప్రవీణ్ గారు కాదు అని ప్రశ్నించడానికి తప్పు లేదు. ఎంతైనా మనం ప్రవీణ్ గారి వైఫ్ని మనం పొగడాల్సి ఉంటుంది. ఎందుకంటే తన భర్తను సైతం చంపిన వారిని ఆవిడ క్షమించి దేవుడి ప్రేమను ప్రపంచానికి చాటింది. కానీ ఆయన మరణానికి న్యాయం జరగాలని రెండు తెలుగు రాష్ట్రాలు అట్టుడికిపోతున్నాయి. అన్ని క్రైస్తవ సంఘాలు కదిలి వస్తున్నాయి. అందరూ పాస్టర్లు ఏకమయ్యారు, అందరూ విశ్వాసులు ఏకమయ్యారు. ప్రవీణ్ గారికే కాదు, ఒక సగటు క్రైస్తవుడికి న్యాయం జరగాలని చిన్నవారి నుంచి పెద్దవారి వరకు, పల్లె నుంచి పెద్ద పెద్ద సిటీల వరకు అందరూ న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు మనం వేచి చూడాలి. నిజానిజాలు బయటపడే వరకు ఎదురు చూడాలి. న్యాయం జరిగే వరకు మనం దేవుని యొద్ద ప్రార్థన చేస్తూనే ఉండాలి.